చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఒక్కటి తిన్నా కూడా కడుపు నిండిపోయే రెసిపీ అండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా ఏదన్నా గిన్నె తీసుకొని గిన్నెలోకి 3/4 కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఇక్కడ నేను ఈ రెసిపీ వచ్చేసి ఒకళ్ళకే తయారు చేస్తున్నానండి, అందుకే 3/4 కప్పు శనగపిండి మాత్రమే తీసుకున్నాను. 3/4 కప్పు శనగపిండికి అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఈ రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రవ్వ అలాగే శనగపిండిని నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి. అందుకోసం 3/4 కప్పు నీళ్లు వేసుకొని కలుపుకుంటున్నాను. ఒకేసారి ఎక్కువ నీళ్ళు వేస్తే జారుగా అయిపోతుంది. ముందుగా మనం కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం, మరీ దోసపిండి మాదిరిగా కూడా కాదండి, దోసపిండి కన్నా ఇంకొంచెం గట్టిగా ఉండేటట్లే పిండిని మనం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు ఇంగువ కూడా వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. అలాగే గరం మసాలా ఒక పావు చెంచా వరకు గరం మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ ఉప్పు, ఇంగువ, గరం మసాలా బాగా పిండికి పట్టేలాగా కలిపేసుకుందాము. ఈ రెసిపీలోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే చాలా కమ్మటి వాసన వస్తుంది, అలాగే కమ్మగా తినొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు చెంచా అంటే కొంచెమే వేసుకోవాలి. పావు చెంచా వేసుకొని ఇందులోకి కొంచెం వరకు వాము కూడా వేసుకోవాలి. ఒక పావు చెంచా వరకు వామును వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసుకుందామండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు పోసుకోండి, అంతే, మరీ ఎక్కువ కాదు. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరి పిండి మరీ గట్టిగా ఉంది, అందుకోసం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఆఖరిన మనం ఇక పొయ్యి మీద పెట్టేసుకుంటాము అనే ముందుగా కొంచెం ఈనో పౌడర్ వేసుకొని కలుపుకున్నానండి. ఈనో వేసుకొని కలుపుకున్న తర్వాత చూస్తున్నారా, పిండి అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనకి ఈ విధంగా పోపు బాండి అనేది ఇంట్లో ఉంటుంది కదండి, పోపు బాండిలో ఒక చెంచా నూనె వేసుకున్నాను.
ఇందులోకి కొంచెం తెల్ల నువ్వులు అలాగే కొన్ని నల్ల నువ్వులు రెండు వేసుకొని ఇప్పుడు మనం ఈ పోపు బాండిలోనే పిండి అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా గుంట గరిటెతో పిండి పెట్టేసుకుంటే మనం ఈనో కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం లావుగా వస్తాయి. దిబ్బరొట్టు కన్నా బాగా మందంగా ఇంకా లావుగా ఉంటాయండి, పూరీల మాదిరిగా ఉంటాయి. లావుగా పొంగినట్లుగా ఒక్కటి తింటే చాలు మనకి కడుపు నిండిపోతుంది. టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది. వీటికి పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేసేసి మనం టమాటా పచ్చడితో తీసుకుంటే సూపర్గా ఉంటాయండి. ఈ విధంగా రెండు వైపులా లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటే మనకి లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ శనగపిండి అలాగే బొంబాయి రవ్వ అనేది కూడా చక్కగా ఉడుకుతుంది. ఒకేసారి హై ఫ్లేమ్లో పెడితే లోపల పచ్చిగా ఉంటుందండి. మరి మీ అందరికీ అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ ఇన్స్టెంట్ టిఫిన్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.